అందరికీ నమస్కారం అండి. శీతాకాలం వచ్చింది కదా, ఇప్పుడు మొక్కలకి ఎక్కువగా వైట్ బూజులాగా పడుతూ ఉంటుంది. ముందుగా మనమైతే మట్టిలాగా గుల్ల చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఎందుకంటే మట్టిలాగా అట్టలాగా అయిపోతే వేర్లకి గాలి వెళ్ళదండి. వెళ్ళకపోతే మొక్కలు ఎదుగుదల ఉండదు. ముందుగా మనము మట్టిని అయితే ఇలాగా మనం ఆకులు గట్ట ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకుని మట్టిని ఇలాగా గుల్ల చేసుకోవాలి. ఎందుకంటే వర్షాలు అవి కురుసుంటాయి కాబట్టి నాచు గట్ట పట్టేస్తూ ఉంటాయి. మనం ఇలా గట్టిగా అయిపోయినప్పుడల్లా ఇలా గుల్ల చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అప్పుడు గాలి గట్ట వెళ్తుంది వేర్లలోకి. మనం ఏమన్నా డస్ట్ గట్ట ఏదైనా ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. అప్పుడు వాటర్ వేస్తూ ఉంటే గ్రోత్ బాగుంటుంది. అన్ని మొక్కలకి ఇలాగైతే చేసుకుంటున్నాను. చాలా రోజులైంది అని నేను మొక్కలన్నిటిని అయితే క్లీన్ చేసుకున్నానండి. ఈ పురుగులు చూసారా, ఇవిగో నల్లిగా తెల్ల పురుగులు అంటారు చూసారా, అలా పట్టేస్తున్నాయి బూజు బూజులాగా. మనకు మొగ్గ గట్ట ఏది లేదు అనుకుంటే కొమ్మ ఇరిసేస్తే మంచిది. ఒకవేళ కొమ్మకైనా మొగ్గలు ఉంటే ఒక ఆకు తీసుకుని ఆ ఆకుతోటి ఇలా నలిపామనుకోండి, అదైతే వచ్చేస్తుంది. ఆకుతో పాడేస్తే సరిపోతుంది.